ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసునామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా సెప్టెంబర్ నెల 30వ తారీఖు 2025 మంగళవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్నా. ఈ దిన మన ధ్యానాంశం పరిశుద్ధులుగా ఉండుట. పరిశుద్ధులుగా ఉండుట. దేవుని వాక్యము చదువుకుందామండి. మొదటి పేతురు గ్రంథం మొదటి అధ్యాయము 14 నుంచి 16 వచనాలు. మీ దగ్గర బైబిల్లో ఉన్నట్లయితే దయచేసి చూడండి దేవుని బిడ్డారా. కాగా మీరు విధేయులకు పిల్లల వలె మీ పూర్వపు అజ్ఞాన దశలో మీకుండిన ఆశను అనుసరించి ప్రవర్తింపక మిమ్మల్ని పిలిచిన వాడు పరిశుద్ధులైన ప్రకారం మీరును సమస్త ప్రవర్తన యందు పరిశుద్ధులైనడి. దేవుడు తన పరిశుద్ధ వాక్యను దీవించునుగాక. దేని బిడ్డారా, దేవుని వాక్యం మనం చూసినట్లయితే పేతురు భక్తుడు ఈ చక్కని మాటలు రాస్తున్నాడు. క్రీస్తు ప్రభు రక్తంలో కడగబడినటువంటి మనమందరం కూడా పరిశుద్ధత కలిగి ఉండాలని, అనగా క్రీస్తు ప్రభువులో మనం ప్రత్యేకంగా ఉండాలని ప్రియ ప్రభు కోరుతున్నాడు. పరిశుద్ధత అనేది ఈ దినాలు తరచుగా తప్పుగా అర్థం చేసుకోవడం చేసుకోబడే పదం. ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే ఇది ఒక వ్యక్తిని వారి అహంకారం యొక్క నైతిక ఆధిపత్యం గురించి నీకంటే పరిశుద్ధుడు అని పిలవడానికి కొన్నిసార్లు ప్రతికూలంగా ఉపయోగించబడుతుంది. కాబట్టి యేసు ప్రభువులోని విశ్వాసులు పరిశుద్ధతను అర్థం చేసుకోవడం ఎంతో ముఖ్యం. ఎందుకు ముఖ్యం మనం కూడా చూడాలి. లేఖనాల్లో చూసినట్లయితే పరిశుద్ధత హెబ్రూలో కోదేష్, గ్రీకులో హగియోస్, హెబ్రూలో కోదేష్, గ్రీకులో హగియోస్ అనేటువంటి పదాలు ఈ పరిశుద్ధతను గురించి రాయబడ్డాయి. మరి ఇది ప్రాథమికంగా వాడినటువంటి పదాలు హెబ్రూలో గ్రీకులో దేవుని కోసం వేరుగా ఉంచబడడం అనే ఉద్దేశంగా ఉందన్నమాట. అనగా ప్రభు కోసం మనం ఒక ప్రత్యేకమైనటువంటి జనాంగంగా ఉండాలని ప్రియ ప్రభు కోరుతున్నాడు. తత్ఫలితంగా దేవుణ్ణి మరియు ఆయన ఉద్దేశాల కోసం వేరు చేయబడిన జీవితం యొక్క ఉత్పత్తులుగా పరిశుద్ధత అనేది స్వచ్ఛతకు మరియు ఉపయోగపడే విధానానికి దారితీస్తుంది. పేతురు భక్తుడు రాసినట్లుగా లేవీకాండం 11ని ఉటకాయిస్తూ, కాగా మీరు విధేయులైన పిల్లల వలె మీ పూర్వపు అజ్ఞాన దశలో మీకుండిన ఆశలు అనుసరించిన ప్రవర్తింపక మిమ్మల్ని పిలిచిన వాడు పరిశుద్ధుడైన ప్రకారం మీరు సమస్త ప్రవర్తన యందు పరిశుద్ధులై ఉన్నాడు అంటాడు. ఈ మొదటి పేతురు గ్రంథము మొదటి అధ్యాయం 14 నుంచి 16 వచనాలు. కాబట్టి ప్రత్యేకంగా ఉండడం ఎలాగా కనిపిస్తుందండి? పౌలు భక్తుడు 12వ అధ్యాయం మొదటి నుంచి 2వ వచనాల్లో ఇలా రాశాడు. కాబట్టి సహోదరుల పరిశుద్ధమును దేవునికి అనుకూలమైన సజీవ యాగంగా మీ శరీరమును ఆయనకు సమర్పించుకునని దేవుని వాత్సల్యం బట్టి మిమ్మల్ని బతిమాలు కొనుచున్నాను. ఇటు సేవ మీకు యుక్తమైంది. మీరు లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమైన దేవుని చిత్తం మీద పరీక్షించి తెలుసుకున్నట్లు మీ మనసు మారి నూతనమగటం వల్ల రూపాంతరం పొందుడని పౌలు భక్తుడు ఈ పరిశుద్ధతను గురించి క్రీస్తు ప్రభులు ప్రత్యేకంగా ఏ రీతిగా ఉండాలో, పరిశుద్ధులుగా మరి దేవుని కోసం వేరుగా ఎలా ఉంచబడాలో మరి పౌలు భక్తుడు, పేతురు భక్తుడు కూడా చాలా చక్కగా రాస్తున్నారు. దేవుని బిడ్డ, పరిశుద్ధత కలిగి ఉన్నావా? నువ్వు ఎప్పుడు మారు మనసు పొందారండి? మీరు ఎప్పుడు రక్షణ పొందారు? పరిశుద్ధులుగా, యథార్థవంతులుగా దేవునిలో ప్రత్యేకంగా ఉంటున్నారా? లేకపోతే లోకంతో, లోకస్తులతో మరి కలిసిపోయి ఉంటున్నారా? విశ్వాసులు క్రీస్తు ప్రభు నామంలో జీవించడానికి పిలువబడే విశిష్టతను పౌలు వర్ణనను ఎలా ప్రదర్శిస్తుందో గమనించండి. సజీవ యాగం పవిత్రమైనది, దేవునికి ప్రీతికరమైనది, ఈ లోక మర్యాదను అనుసరింపనిది, రూపాంతరం చెందినది, దేవుని చిత్తమును వివేచిస్తుంది. మన సొంత బలం, జ్ఞానం లేదా శక్తితో మనం దీన్ని చేయలేము. దేవుడు తన ఆత్మ ద్వారా మన హృదయాలు పనిచేయడానికి అనుమతించినప్పుడు మాత్రమే మనల్ని విమోచించిన పరిశుద్ధునితో సామరస్యంగా మనం జీవించగలం. ఆ రీతిగా పరిశుద్ధులుగా, యథార్థవంతులుగా ప్రభులో దేవుని కోసం ప్రత్యేకంగా ఉండేవారంగా, వేరుగా ప్రభు కోసం ఉండేవారంగా మనం ఉండుటకు పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయం చేయనుగాక. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధులమైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నావు నాయన. మేము పరిశుద్ధులుగా ఉండాలని, ప్రత్యేకంగా ఉండాలని మా తండ్రి ఉండాలని మీరు కోరుతున్నారు ప్రభు. ఆ రీతిగా ఉంటకు ఈ వర్తమానం వింటున్న ప్రతి బిడ్డలతో మీరు మాట్లాడండి. ఈ దినం నాయన మరి ఎంతమంది అయితే ఈ వర్తమానం ప్రతిదినం వింటూ షేర్ చేస్తూ, లైక్ చేస్తూ, సబ్స్క్రైబ్ చేస్తున్న మా ప్రియులందరూ దీవించండి. వారి ప్రతి అవసరం తీర్చండి. ఎవరైతే సమస్యల్లో, కష్టాల్లో, వేదనలో ఉంటున్నారో నాయన, ఆర్థిక ఇబ్బందులు ఉంటున్నారు మా తండ్రి, లేక తమ ప్రియులు మరి నాయన నిద్రించి మరణించి దుఃఖంలో వేదన అటు వారిని ఆదరించి వారి సమస్యల నుంచి బాధ నుంచి విడుదల చేయండి. ఎవరైతే నాయన సీరియస్ కండిషన్లో ఐసీయూలో ఉంటున్నారో ఎట్టి వ్యాధినైనా స్వస్థపరచగల దేవుడు, డాక్టర్ డాక్టర్ పరమ డాక్టర్ నాయన. మరి డాక్టర్స్ అసాధ్యం కానీ మీకు సమస్తం సాధ్యమే నాయన. నువ్వు పొందిన గాయముని చేత బిడ్డలకు స్వస్థపరుచుంది నాయన. నీ స్తోత్రాలు చెల్లించిన తండ్రి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, ఆయా శుభదినాలు జరుపుకున్న బిడ్డలు కూడా బహుగా దీవించి మరొక సంవత్సరమైన దయాక్రీటని బిడ్డలకు ధరింపజేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి. వారి హృదయవాంఛలు తీర్చండి ప్రభా. నీ వందనాలు చెల్లించుకున్నాను తండ్రి. Holy Trinity Church Ministries ద్వారా ఇంకా ఆయా మినిస్ట్రీస్ ద్వారా జరుగుతున్న పరిచర్యను దీవించి ఈ దీనదాసులను, దాసురాన్ని, విధవరాన్ని, దిక్కులేని బిడ్డను, తండ్రి లేని బిడ్డను జ్ఞాపకం చేసుకొని ఆయా రాష్ట్రాలు, ఆయా గ్రామాలు, ఆయా మురికి వాళ్ళు జరుగుతున్న పరిచర్య అంతటిపై నీ దీవెనించి నీ బిడ్డల యొక్క ప్రతి అవసరత నీ నెలలో తీర్చండి, అద్భుతాలు చేయండి నాయన. నీ స్తోత్రాలు. ఈ నెల అంతట్లో మీరు మా పట్ల చేసిన మేలుని బట్టి, ఉపకారం బట్టి జ్ఞాపకం చేసుకుంటూ ఈ దినమంతట్లో నీ బిడ్డల చుట్టూ మీరు రక్తం చేసి నాయన ప్రతి విధమైన కీడు నుంచి, దృష్టి నుంచి ప్రమాదాలు తప్పించి క్షేమకరమైన ప్రాణాలు దయచేయమని, కాపాడని దూతలు కావలంచమని, మహిమ నీకే ఘనత నీకే చెల్లించుకుంటూ యేసయ్య పరిశుద్ధ నామమున స్తుతించి ఘనపరిచి వేడుకను ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసము సదాకాలం మీకు తోడైయుండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.